అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర 97 నుంచి 103వ ఆయత్ వరకు, 12వ రుకు. వీరికి చెప్పు, జిబ్రీల్ పట్ల శత్రుత్వం కలిగి ఉండే వ్యక్తి తెలుసుకోవడం అవసరం. ఈ ఖురాన్ని అల్లాహ్ అనుజ్ఞతోనే జిబ్రీల్ నీ హృదయాన అవతరింపజేశాడు. ఇది పూర్వం వచ్చిన గ్రంథాలను ధృవీకరిస్తుంది, సమర్థిస్తుంది. విశ్వసించే వారి కొరకు మార్గదర్శకత్వంగాను విజయ శుభవార్తగాను అర్థించింది. జిబ్రీల్ పట్ల శత్రుత్వానికి కారణం ఇదే అయితే చెప్పివేయి. ఎవరైతే అల్లాహకు, ఆయన దూతలకు, ఆయన సందేశహరులకు, జిబ్రీల్కు, మీకాయిల్కు విరోధులో ఆ ధిక్కారులందరికీ అల్లాహ కూడా విరోధి. మేము నీ వద్దకు అతి స్పష్టంగా సత్యాన్ని వెల్లడించే వచనాలను అవతరింపజేశాము. కేవలం మహా అపరాధులైన జనులు మాత్రమే వాటిని అనుసరించేందుకు నిరాకరిస్తారు. సదా ఇలాగే జరుగుతూ వస్తుంది కదూ. వారు ఏదైనా ప్రమాణం చేసినప్పుడల్లా వారిలోని ఏదో ఒక వర్గం దాన్ని తప్పక అటక మీద పెట్టివేసేది. వాస్తవానికి వారిలో చాలామంది నిండు మనసుతో నమ్మని వారే ఉన్నారు. వారి వద్దకు అల్లాహ వద్ద నుండి ఒక సందేశహరుడు మునుపే వారి వద్ద ఉన్న గ్రంథాన్ని ధృవీకరిస్తూ సమర్థిస్తూ వచ్చినప్పుడు ఈ గ్రంథవహుల్లోని ఒక వర్గం వారు తామసలు ఏమీ ఎరిగినట్టే దైవ గ్రంథాన్ని ఏమీ ఎరగనట్టే దైవ గ్రంథాన్ని వెనక్కి నెట్టివేశారు. మరేమో సులేమాన్ సామ్రాజ్యం పేరు చెప్పి శైతానులు అందజేసే వాటిని వారు అనుసరించసాగారు. నిజానికి సులేమాన్ ఎన్నడూ తిరస్కారానికి పాల్పడినవాడు కాదు. అసలు తిరస్కార వైఖరికి ఒడిగట్టింది ప్రజలకు మాయాజాల విద్యను బోధించే శైతానులే. వారు బాబిలోనియాలో ఇద్దరు దైవదూతలు హారూట్ మారూట్లకు అవతరించిన దాని వెంటపడ్డారు. మరి దైవదూతలేమో ఎవరికైనా దాన్ని బోధించినప్పుడు ముందే స్పష్టంగా హెచ్చరించేవారు. చూడు, మా ఉనికే ఒక ఉపద్రవ పరీక్ష, జాగ్రత్త, తిరస్కారానికి ఒడిగట్టకు. అయినప్పటికీ ఈ ప్రజలు వారి వద్ద భార్యాభర్తల మధ్య ఏర్పాటును సృష్టించే విద్యను కోరుకునేవారు, విద్యను నేర్చుకునేవారు. దీని ద్వారా వారు అల్లాహ్ అనుజ్ఞ లేనిదే ఎవరికీ హాని కలిగించలేరనేది స్పష్టమే. అయినప్పటికీ వారు స్వయంగా తమకు ప్రయోజనకరం కాని దాన్ని, పైగా నష్టకరమైన దాన్ని నేర్చుకునేవారు. వారికి బాగా తెలుసు దాన్ని కొనుక్కునేవానికి పరలోకంలో ఏ వాటా ప్రాప్తం కాదని.
ఎంత దుష్టమైన సంపద! దానికి బదులుగా వారు తమ ప్రాణాలను అమ్ముకున్నారే. అయ్యో, వారికి తెలిసి ఉంటే ఎంత బాగుండేది. వారు విశ్వసించి నిష్టను పాటిస్తే దానికి అల్లాహ్ వద్ద లభించే ప్రతిఫలమే ఎంతో మేలై ఉండేది. అదే వారు గ్రహించగలగాలి. యూదులు కేవలం ప్రవక్త మహానీయులను, ఆయన్ని విశ్వసించేవారిని మాత్రమే దూషించేవారు కాదు. దేవుని ఎన్నికైన దూత జిబ్రీల్ని కూడా తిట్టేవారు. అతడు మా శత్రువని అంటూ అతడు అనుగ్రహానికి కాదు ఆగ్రహానికి దూత అని కూడా అనేవారు. అంటే ఈ కారణంగా మీ తిట్లు జిబ్రీల్కు కాదు, సర్వోన్నత ప్రభువైన దైవానికి వర్తిస్తాయి. భావం ఏమిటంటే మీరు ఈ తిట్లు తిట్టేది జిబ్రీల్ ఈ ఖురాన్ను తెచ్చాడనేగా. కానీ వాస్తవం ఏమిటంటే ఈ ఖురాన్ పూర్తిగా తౌరాత్ని సమర్థిస్తుంది. అంటే మీ తిట్లలో తౌరాత్కు కూడా భాగముందన్నమాట. ఇందులో ఈ విషయాన్ని సూక్ష్మంగా సంకేతప్రాయంగా తెలుపటం జరిగింది. మూర్ఖులారా, నిజానికి మీ ఆగ్రహమంతా సన్మార్గదర్శకత్వం రుజుమార్గాలపైనే పడుతుంది. మీరు సరైన మార్గదర్శకత్వానికి వ్యతిరేకంగానే పోట్లాడుతున్నారు. అలా కాక దాన్ని మీరు బుద్ధిగా ఒప్పుకుంటే అందులో మీకే సాఫల్యం, శుభవార్త ఉంది. శైతానులు, షయాతీన్ అంటే జిన్ను శైతానులు, మనుషుల్లోని శైతానులు ఉభయులు కావచ్చు. ఇక్కడ ఉభయ వర్గాలు ఉద్దేశించబడ్డాయి. బనీ ఇస్రాయిల్ నైతికంగా భౌతికంగా పతనావస్థకు గురైనప్పుడు దాస్యం, అజ్ఞానం, దారిద్ర్యం, బీదరికం, పరాభవం, పరాధీనతలు వారిలో ఉన్నత దీక్ష, దృఢ సంకల్పాలను ఏమాత్రం మిగల్చకుండా చేసినప్పుడు వారి శ్రద్ధాసక్తులు మంత్రతంత్రాలు, క్షుద్ర సాధనాలు, తావీజులు, చేతబడుల వైపునకు మళ్ళసాగాయి. వారు ఎలాంటి కష్టం కలగకుండా, కృషి చేయకుండా కేవలం మంత్రతంత్రాల బలంతోనే సకల కార్యాలు నెరవేరాలని కోరుకునేవారు. అలాంటి ఉపాయాలనే వెదికేవారు. ఆ స్థితిలో శైతానులు వారిని పెడదోవ పట్టించసాగారు. సులేమాన్ అలైహిస్సలాం మహోన్నతమైన రాజ్యం, అద్భుతమైన ఆయన శక్తులు అన్నీ కేవలం కొన్ని తాంత్రిక విద్యలు, మంత్రాల వల్ల లభించినవే. అవన్నీ మేము మీకు నేర్పుతాము అనేవారు. తదనుగుణంగా వీరు దాన్నే పరమ వరప్రసాదమని భావించి వాటిపై విరుచుకుపడ్డారు. ఆ తర్వాత దైవగ్రంథం అంటే శ్రద్ధ సన్నగిల్లింది. ఇంకా సత్యం వైపునకు పిలిచేవాని ఏ పిలుపు కూడా వారికి రుచించలేదు.
ఈ ఆయత్ భావార్థ వివరణలో విభిన్న వ్యాఖ్యానాలు ఉన్నాయి. కానీ నేను గ్రహించగలిగినంత వరకు భావం ఏమిటంటే, బనీ ఇస్రాయిల్ జాతి మొత్తం బాబిలోనియాలో ఖైదీగా దాస్యంలో మ్రగ్గుతున్న కాలంలో అల్లాహ్ ఇద్దరు దైవదూతల్ని మానవ ఆకారంలో వారి పరీక్ష నిమిత్తం పంపి ఉంటాడు. లూత్ జాతి వద్దకు దైవదూతలు అందమైన బాలురి రూపంలో వెళ్ళినట్లే ఈ ఇశ్రాయేలీయుల వద్దకు వారు సాధువులు భైరాగుల రూపంలో వెళ్ళి ఉంటారు. వారు ఒకవైపున క్షుద్ర విద్యల బజారు తెరిచి మరోవైపున వారిపై వాదనలను పూర్తి చేయడానికి ప్రతి ఒక్కరిని ఇలా హెచ్చరిస్తూనే ఉండి ఉంటారు. చూడండి, మా ఉనికే మీకు పరీక్ష లాంటిది, మీరు మీ పరలోక జీవితాన్ని చెరుపుకోకండి అని. అయినా ప్రజలు వారు అందజేసే తాంత్రిక సాధనలంటే, తావీజులంటే పడి చావడానికి సిద్ధమై ఉంటారు. దైవదూతలు మానవ ఆకారంలో వచ్చి పనిచేయడం పట్ల ఆశ్చర్యం కలగవలసిన అవసరం లేదు. వారు దైవ రాజ్యంలో కార్యనిర్వాహకులు. తమ విధి నిర్వహణ విషయంలో ఎప్పుడు ఏ రూపం దాల్చవలసి వచ్చినా దాన్ని ధరించగలరు. మనకెలా తెలుస్తుంది? ఇప్పుడు కూడా మన చుట్టుపక్కల్లో ఎందరు దైవదూతలు మానవ ఆకారంలో వచ్చి పనులు చేసి వెళుతున్నారో. పోతే దైవదూతలు స్వతహాగా చెడ్డదైన ఒక విషయాన్ని నేర్పడం ఏమిటి అన్నదానికి సమాధానం ఏమిటంటే, పోలీసులు మఫ్టీలో వచ్చి అవినీతిపరుడైన అధికారికి గుర్తుపెట్టిన నోట్లు, నాణాలు లంచంగా ఇచ్చి అతను తప్పు చేస్తూ ఉండగా ప్రత్యక్షంగా పట్టుకోవాలని ప్రయత్నించడం లాంటిదే ఇదిను. ఆ విధంగా తప్పు చేస్తున్న వారికి తమ తప్పును కప్పిపుచ్చుకునే ఎలాంటి అవకాశము మిగలకుండా చేయడమే దాని ఉద్దేశం. భావం ఏమిటంటే, ఆ బజారులో బాగా అమ్ముడుపోయే సరుకు ఒక వ్యక్తి ఇంకొకని భార్యను భర్త నుండి విడగొట్టి ఆమెను తన ప్రణయ వలయంలో పడవేసుకునేందుకు ఉపయోగపడే తావీజు లేక తాంత్రిక విద్య పొందడమే. అక్కడి ప్రజలు లోనైన నైతిక పతనానికి ఇది పరాకాష్ట. పరస్త్రీలతో ప్రణయ సల్లాపాలలో నిమగ్నులవడమే ప్రజలకు అత్యంత ప్రీతిపాత్రమైన కార్యమైతే, ఓ వివాహిత స్త్రీని ఆమె భర్త నుండి వేరు చేసి తనదానిగా చేసుకోవడమే గొప్ప విజయమనే భావన అయితే ఆ జాతి నైతిక అవసతకు ఇంతకంటే నీచమైన దశ మరేది కాజాలదు.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర 97 నుంచి 103వ ఆయత్ వరకు, 12వ రుకు. వీరికి చెప్పు, జిబ్రీల్ పట్ల శత్రుత్వం కలిగి ఉండే వ్యక్తి తెలుసుకోవడం అవసరం. ఈ ఖురాన్ని అల్లాహ్ అనుజ్ఞతోనే జిబ్రీల్ నీ హృదయాన అవతరింపజేశాడు. ఇది పూర్వం వచ్చిన గ్రంథాలను ధృవీకరిస్తుంది, సమర్థిస్తుంది. విశ్వసించే వారి కొరకు మార్గదర్శకత్వంగాను విజయ శుభవార్తగాను అర్జించింది. జిబ్రీల్ పట్ల శత్రుత్వానికి కారణం ఇదే అయితే చెప్పివేయి. ఎవరైతే అల్లాహకు, ఆయన దూతలకు, ఆయన సందేశహరులకు, జిబ్రీల్కు, మీకాయిల్కు